లో నిన్నటి నుంచి అన్ని ఆఫీసర్స్ని కొంచెం జాగ్రత్తగా ఉండమని చెప్పడం జరిగింది. నిన్న ఆ, గ్రామ స్థాయి వరకు వీడియో కాన్ఫరెన్స్ తీసుకొని వాళ్ళకి ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. ఈ నెల నైన్టీన్త్ నుంచి ఫిషర్మెన్ని సముద్రంకి వెళ్ళడానికి బ్యాన్ చేయడం జరిగింది. ఈ రోజు నుంచి జిల్లాలో ఉన్న ఐదు బీచెస్లో కూడా టూరిజం అనేది ఆపడం జరిగింది. దీంతో పాటు ఈరోజు స్కూల్స్లో, అంగన్వాడీలో, జూనియర్ కాలేజీలో కూడా సెలవు ప్రకటన చేయడం జరిగింది. రేపు కూడా కొంతసేపులో ఆల్రెడీ డిస్కషన్ చేస్తున్నాము. రేపు సెలవు ఆ, ప్రకటన అదే అసలు ఆలోచన చేసి అనౌన్స్ చేయడం జరుగుతుంది. దీంతో పాటు ఇప్పుడు టౌన్స్లో నెల్లూరు కానీ, కావాలి కానీ, మిగతా అలూర్ ఎన్ని చోట్ల కూడా మన టీ ట్రీ క్లియరెన్స్ టీమ్స్ నిన్న రాత్రి ఏర్పాటు చేయడం జరిగింది. దీనివల్ల ఎక్కడ కూడా ఇప్పుడు చోక్ పాయింట్స్ దగ్గర వాటర్ స్టాగ్నేషన్గా లేదు. నెల్లూరు జిల్లాలో కూడా పొద్దున్న మినిస్టర్ గారితో పాటు మొత్తం ఏరియా తిరగడం జరిగింది. ఎక్కడ కూడా ఈ ప్రస్తుతం వాటర్ అనేది బ్లాక్ అవ్వలేదు. ఇదే మాదిరిగా ఫ్యూచర్లో కూడా నెక్స్ట్ టూ త్రీ డేస్లో కూడా ఆఫీసర్స్ అందరూ ఆ, చాలా యాక్టివ్గానే ఉన్నారు. మనం టీమ్స్ పెట్టేసి వ- వర్షం వచ్చిన వెంటనే దీన్ని క్లియర్ చేస్తున్నాము. ఆ, ఈ రోజుకి ప్రస్తుతం లాస్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ చూస్తే మ్యాక్సిమం రెయిన్ ఆత్మకూరు ప్రాంతంలో పడింది. అక్కడ almost fourteen to fifteen centimeter వర్షం పడింది. ఆ తర్వాత దుత్తలూరులో పదకొండు సెంటీమీటర్. ఆ, మొత్తం చూస్తే జిల్లాలో ఆల్మోస్ట్ ఎయిట్ ఏడు సెంటీమీటర్ యావరేజ్గా రెయిన్ఫాల్ పడింది. మనం అన్ని రకాలుగా రెడీగానే ఉన్నాము. ఈ తీర ప్రాంతంలో కూడా రిలీఫ్ సెంటర్స్, తుఫాన్ సెంటర్స్ని ఆర్డిఓ కానీ ఎంఆర్ఓస్ కానీ ఇన్స్పెక్ట్ చేశారు. ఆ తర్వాత దీంతో పాటు కొన్ని ప్రాంతంలో స్కూల్స్లో కూడా క్లీనింగ్ కానీ శానిటేషన్ కానీ ఏర్పాటు చేయడం జరిగింది. సో రిలీఫ్ సెంటర్స్ రెడీగా ఉన్నాయి. ఓకే, ఒకవేళ రేపు అవసరం ఉంటే అక్కడ తీర ప్రాంతంలో ఉన్న ప్రజల్ని మనం షిఫ్ట్ చేయడం జరుగుతుంది. దీంతో పాటు ఇప్పుడు సోమశిల ప్రాజెక్టుకి ఇన్ఫ్లోస్ ట్వంటీ ట్వంటీ థౌజండ్ cusecs ఉన్నాయి. ఆ, ఒకవేళ ఈ పైన నంద్యాల జిల్లా కానీ, కడప జిల్లా కానీ, కర్నూలు జిల్లాలో ఎక్కువ వర్షం పడితే ఈ ఫ్లో రెండు లక్షల నుంచి మూడు లక్షలకి పెరగడానికి అవకాశం ఉంది. ఆ ఆ సినారియో మైండ్లో పెట్టి ఇప్పుడు ప్రస్తుతం మనం సెవెంటీ ఫోర్ టీఎంసీ నుంచి సోమశిల ప్రాజెక్ట్ని సిక్స్టీ నైన్ టీఎంసీకి తీసుకుని వచ్చాము. సో మా దగ్గర ఫైవ్ టీఎంసీ ఇప్పుడు ప్రస్- ప్రస్తుతం కుషన్ కుషన్ ఉంది. ఈ ప్రస్తుతానికి ఆ, సోమశిల నుంచి ఫార్టీ థౌజండ్ క్యూసెక్స్తో డిశ్చార్జ్ చేయడం జరుగుతున్నాయి. సో ఒకవేళ త్రీ టు ఫోర్ ల్యాక్స్ పెరిగితే కూడా మనం ఫార్టీ థౌజండ్ క్యూసెక్స్తో మెయింటైన్ చేస్తూ ఆ, కింద ఉన్న ప్రాంతంకి ఇబ్బంది లేకుండా ప్లానింగ్ చేయడం జరిగింది. తర్వాత నిన్న ఇరిగేషన్ డిపార్ట్మెంట్తో మాట్లాడి ఈ పెన్నా రివర్ సంబంధించిన కొన్ని ప్లేసెస్లో ఈ బండ్ వీక్గానే ఉన్నాయి, ఆ దృష్టికి నా దృష్టికి రావడం జరిగింది. వెంటనే పై ఆఫీసర్స్తో మాట్లాడి ఈరోజు త్రీ పాయింట్ ఫైవ్ క్రోర్స్ ఈ బండ్ రిపేర్ కోసం ఎట్లాంటి డ్యామేజ్ రిపోర్ట్ అవ్వలేదు. కానీ మనం కొంత ఎవ్రీ సిక్స్ అవర్స్ రిపోర్ట్ తీసుకుంటున్నాము. ఆ, కొంత కావాలీలో ఒక రోడ్ డ్యామేజ్ అయింది వచ్చింది, ఒక హౌస్ పార్షియల్ డ్యామేజ్ ఇట్లాంటి రిపోర్ట్స్ వస్తున్నాయి. దీన్ని కంపైల్ చేస్తున్నాము. కానీ ఎక్కడ కూడా సివియర్ డ్యామేజ్ అనేది ఇప్పటి వరకు రాలేదు.
హలో.
సత్యం, నాన్నకి ఉన్నట్టుండి మూతి వంకరపోయింది. కాలు చెయ్యి కదిలించడం లేదురా. పెరాలసిస్ అనుకుంటా.
ఆ?
నాకు చాలా భయంగా ఉందిరా. త్వరగా రారా సత్యం.
ఏంటి, నాన్నకు పెరాలసిసా?
ఆ?
వస్తున్నా అమ్మా.
కంగారు పడకు సత్యం, వెంటనే మీ నాన్నని ఎన్ఎల్ హాస్పిటల్కి తీసుకుని వెళ్ళండి. పెరాలసిస్ వచ్చిన ఫోర్ అండ్ హాఫ్ అవర్ లోపల ఇంజెక్షన్ చేస్తే పెరాలసిస్ నుంచి రికవరీ అవ్వచ్చు.
అవునా? సమయానికి చేతిలో డబ్బులు కూడా తక్కువ ఉన్నాయి.
మనలాంటి సామాన్యుల కోసమే సామాన్యుడికి సైతం కార్పొరేట్ వైద్యం అనే నినాదంతో ఎన్ఎల్ హాస్పిటల్ మనకు తోడుగా ఉంది. అక్కడ ఒకరికి ఇద్దరు వెల్ ఎక్స్పీరియన్స్డ్ న్యూరాలజిస్ట్ డాక్టర్లు అందుబాటులో ఉన్నారు. వెళ్ళిన వెంటనే సమయం వృధా అవ్వకుండా ట్రీట్మెంట్ మొదలు పెడతారు.
మనలాంటి సామాన్యులకు ఎటువంటి మెదడు మరియు నరాల సమస్యలకైనా కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని అతి తక్కువ ఖర్చుకి అందిస్తుంది మన ఎన్ఎల్ హాస్పిటల్.
ఎనలేని అనుబంధం N L Hospitals, opposite water tank, Magunta Layout, near Annamayya Circle, Nellore.